నా రివ్యూ ఎలా
లేదు, వేరే లెవెల్ ఉంది bro. Super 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 hit ఉంది. మామూలు సినిమా.
అన్ని సినిమాల కంటే ఇదే బాగుంది.
సుజిత్ సంభవం, తమన్ తాండవం, పవన్ కళ్యాణ్ అరాచకం.
వైభవం.
ఎవడు అనిరుద్ధ తమన్ తమన్ తమన్
సూపర్. అసలు మామూలు
మామూలుగా లేదు. మా ఊరికి కరెక్ట్ సినిమా తగిలింది. ఉచ్చకోత కళ్యాణ్ బాబు, ఉచ్చకోత బాబులాగే బాబు కళ్యాణ్ బాబు.
సినిమా ఎలా ఉందన్న?
అరే బా అన్నా, రేపు మాట్లాడు, రేపు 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 మాట్లాడు, రేపు మాట్లాడు.
స్టైల్ గురించి ఒకసారి చెప్పండి. పవన్ కళ్యాణ్ గారి స్టైల్
సూపర్ సూపర్ కేక.
O G
blockbuster. Second part పెట్టిందా ఇంకా అది.
ఫైట్లు ఎలా ఉన్నాయి?
ఫైట్ మాత్రం బాగుంది, ఒక్కరు కూడా సీట్లో లేరు.
విలన్ విలన్
విలన్ క్యారెక్టర్ బాగుంది, సూపర్.
ఆయన సినిమా ఎలా ఉందో చెప్పండి.
బ్లాక్ బస్టర్ కొట్టేసాం ఎలాగైనా, వంద కోట్లు పక్కా వస్తుంది.
మ్యూజిక్ ఎలా ఉంది?
తమన్ సూపర్, ఎర్రగా కొట్టేశాడు. స్టైల్ ఆయన ఓస్తున్నారు అంటే ఏంటని అర్థం అనేది మీకు తెలుస్తుంది. ఒకటి చెప్పాలి, ఏదైనా పవన్ కళ్యాణ్ సినిమాలంటే ఫ్యాన్ బాయ్ తీయాలి. అసలు సుజిత్ ఎలా తీసాడంటే ఒక రేంజ్ మామూలుగా తీయలేదు సుజిత్. ఇంకా తమన్ అంటే చెప్ప కొట్టేశాడు. Thank you Sujeeth.
Super hit, super hit, super hit.
మాకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి పుష్కరాలు ఖచ్చితం. సినిమా మాత్రం అరాచకం ఉందన్న.
కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తాడు.
O G two loading, O G two loading అంట.
మామూలుగా పుస్తకాలు వస్తాయి కదా, మాకు కూడా అంతే పుస్తకాలు లాగా ఉందమ్మా. పన్నెండేళ్ళకి ఒకసారి ఇండస్ట్రీకి వస్తున్నాయి, మళ్ళీ వచ్చింది. బేభత్సం సుజిత్ అన్న, సుజిత్ అన్న ఎక్కడ ఉన్నాడు? అర్జున్ అడిగాడు.
సినిమా ఎలా ఉందన్న?
అన్నా సూపర్ హిట్ అన్న.
మ్యూజిక్, ఫైట్,
ఫైట్ ఇంటర్వ్యూ సీన్ బాగా వస్తుంది. ఆ ఇంటర్వ్యూ సీన్ చాలు. ర్యాంప్ ర్యాంప్ ఉందన్న, ర్యాంప్ ఉంది. ఓజీ అరాచకం. జై బోసా, జై సుజిత్ అన్న జిందాబాద్, జై బోసా.
మొత్తానికి ఇంటర్వెల్ సీన్ ఒకటి చాలన్నా, ఇంటర్వెల్ చూస్తే చాలు, ఇంకా మిగతాదంతా తిరిగిపోయింది. పవన్ కళ్యాణ్ స్టైల్ కానీ లైఫ్ లో పవన్ కళ్యాణ్ గారికి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ ఇయ్యలేడు. తమన్ లైఫ్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టలేడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం సినిమా చూడొచ్చు. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ సూపర్, సినిమా. ఇమ్రాన్ హష్మీ, ఇమ్రాన్ హష్మీ గారు, ఇమ్రాన్ హష్మీ స్టైల్ కూడా సూపర్ చూపించారు. సుజిత్ గారికి ఎవరికి ఇద్దరికి అన్యాయం చేయలేదు, వారికి వారికి న్యాయం చేశారు, వీరికి వీరికి న్యాయం చేశారు. సినిమా మాత్రం చాలా బాగుంది. Interval background scene, background music మటుకు బాగా కొట్టారు. తమన్ డ్రమ్స్ డ్రమ్స్ అంటారు కానీ డ్రమ్స్ కాదు ఇక్కడ, అదర కొట్టారు సినిమా.
థియేటర్లు అయితే సరిపోవు.
ఈ థియేటర్ సరిపోదు, ఈ థియేటర్ అసలే సరిపోదు. ఇది థియేటర్ అది
సరిపోవు.
ఊచకోత, పవన్ కళ్యాణ్ ఊచకోత, నరుకుడే సినిమా అంతా.
మ్యూజిక్ బాగానే ఉంది, అన్ని బాగున్నాయి అన్న. క్రేజీ మెంటలెక్కేసింది సినిమా. పక్కా అట్టు సాహో కనెక్షన్ అంతా అంతా క్రేజీ ఉంది ఇంకా. ఆ. సూపర్ భయ్యా, సూపర్. బిఆర్ లో సెవెన్ ఎక్స్. బ్రో, పవన్ కళ్యాణ్ సెలవు బంపర్ బ్లాక్ బస్టర్ అంతే.
బ్రదర్, బొమ్మ బ్లాక్ బస్టర్, బొమ్మ బ్లాక్ బస్టర్.
సూపర్ ఉందన్నా, సూపర్.
నీకెందుకన్నా చూసుకో, రేపు పొద్దున మీకు యూట్యూబ్ పగిలిపోవాలా. యూట్యూబ్ ఛానల్ చూసుకో, ఓజీ ఫ్యాన్స్, ఓజీ ఫ్యాన్స్ అని పెట్టండి. లైకులు రావద్దు, అడగండి నన్ను.
సినిమా అయితే మస్తుంది.
లోపల అసలు
కూర్చోనికే లేదు అసలు మొత్తం. అసలు ఎవ్వడు అసలు కూర్చో అసలు.
ఒక మాట చెప్తాను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అనేది కాదు కానీ సినిమా బాగుంది. ఏ ఫ్యాన్స్ అని కాదు, సూపర్ హిట్. కానీ ట్రోల్ చేయకూడదు. సినిమా ఫీల్డ్ సినిమా ఫీల్డ్, రాజకీయం రాజకీయం.
చావు అంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఈ మూవీలో చూపించాడు అన్న Pawan Kalyan.
Block buster super hit movie అన్న.
సింపుల్ అండ్ సూపర్ భయ్య. Pawan Kalyan one man show. So ఇంకా మీరు ఒక్కసారి సినిమా చూశాక ఇంకా కేజీఎఫ్, ఈ ఆ, మన ప్రశాంత్ నీల్ అన్ని మర్చిపోతారు. సో సింపుల్ గా చెప్పాలంటే వన్ మ్యాన్ షో పవన్ కళ్యాణ్. ఆ, అసలు మీరు కొన్ని కొన్ని సీన్స్ మీకు రివీల్ చేయకూడదు.
సినిమా సూపర్ అన్న, చాలా బాగుంది సినిమా. మ్యూజిక్ అయితే ఆఖరి ఉంది. ఎంట్రీ ఎంట్రీ అయితే చెప్పొద్దు, ఫుల్ కేకా.
సినిమా ఎలా ఉంది చెప్పండి.
బాగుంది.
పవన్ కళ్యాణ్ ఎలా ఉంది?
ఎక్సలెంట్ చూపించారు. ఫైట్లు అయితే బీజిఎం అయితే ఎక్సలెంట్ ఉంది తమన్కి.
ఫైట్లు ఎన్ని ఉన్నాయి? ఫైట్లు ఎన్ని ఉన్నాయి?
ఎన్ని అంటే మళ్ళీ పెట్టుకోలేము మనం. చాలా బాగున్నాయి, బాగున్నాయి ఫైట్లు అన్ని బాగున్నాయి.
అనే సినిమా ఎలా ఉంది చెప్పండి.
సూపర్ అన్న, బాగుంది. సూపర్ సూపర్, చాలా బాగుంది సినిమా.
మ్యూజిక్
మ్యూజిక్ కానీ ఏదైనా కానీ ఫైట్స్ కానీ విలన్ కానీ చాలా బాగుంది, చాలా బాగుంది చూడొచ్చు.
సినిమా. చూడొచ్చు.
Thank you for Sujeeth and Thaman.